నమస్కారం. మునుగోడు ప్రజల గోడు పట్టించుకునే వాళ్ళు లేడు, కానీ మునుగోడు ఎన్నికలు అత్యంత ఖరీదైన ఎన్నికలుగా మారిపోయినాయి. జోరుగా ప్రచారం సాగుతుంది. ఎంత జోరుగా సాగుతుందంటే ఆరోపణలు ప్రత్యారోపణల మధ్య అందరు నాయకులు ఇవాళ మునుగోడు నియోజకవర్గంలోని 5-6 మండలాల్లో పూర్తి స్థాయిలో తిష్టవేశారు. చాలా పెద్ద ఎత్తున అక్కడనే ఉంటూ తెల్లవారు లేవగానే ప్రజల మధ్యకు వెళ్ళి మిగతా పార్టీల మీద ఆరోపణలు ప్రత్యారోపణలు చేస్తున్నారు. ముప్పేట దాడి చేస్తూ ఒకటేమో ముప్పేట హామీలు గుప్పిస్తున్నారు, పార్టీలు ఎదుటి పార్టీల మీద ముప్పేట దాడి చేస్తున్నారు. ప్రధానంగా మూడు ముక్కలాట సాగుతున్న ఈ నియోజకవర్గంలో ప్రధానంగా మూడు పార్టీల మధ్యనే పోటీ ఉంది. ఒకటి అధికార టీఆర్ఎస్ పార్టీ, రెండోది అధికార కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ, మూడోది సిట్టింగ్ సీటు మొన్నటిదాకా ఉండి రాజగోపాల్ రెడ్డి రాజీనామా వల్ల మరి ఇవాళ పాల్వాయి గోవర్ధన్ రెడ్డి 5 సార్లు అక్కడ ఎమ్మెల్యేగా గెలిచిన వారి కూతురు పాల్వాయి స్రవంతి పోటీదారుగా ఉన్నారు. ఈ ముగ్గుట్లో మొత్తం మీద అక్కడ ఓటర్ల ద్వారా కానీ నేను గమనించిన విషయం ఏమిటంటే మిగతా అభ్యర్థులు ఇద్దరికంటే కూడా పాల్వాయి స్రవంతి కొంత మెరుగైన అభ్యర్థిగా కనపడుతుంది అక్కడ. ఎందుకంటే ఆ నాన్నగారి శిష్యరికంలో నాన్నగారితో ఉండే సందర్భంలో ఆమె అక్కడ పరిస్థితులు ఆకలింపు చేసుకోవడం, కొంచెం ఓ రకంగా అభ్యర్థిగా ముగ్గురు అభ్యర్థుల ప్రసంగాలు కానీ ముగ్గురు అభ్యర్థుల హావభావాలు కానీ ఆహార్యం కానీ వింటే చూస్తే ఖచ్చితంగా పాల్వాయి స్రవంతికి అక్కడి సమస్యల మీద మంచి అవగాహన ఉంది అనిపిస్తుంది. రాజగోపాల్ రెడ్డి గారికి లేదని కాదు, కానీ రాజగోపాల్ రెడ్డి గారికి సమస్య ఏంటంటే ఎంతసేపు రాజకీయాన్ని బిజినెస్గా భావించేవాళ్ళు. ఇప్పుడు కూడా కార్పొరేట్ కల్చర్ ఉన్నప్పుడు రాజకీయాన్ని కూడా బిజినెస్గా భావిస్తారు కనుక వారికి అక్కడ అభివృద్ధి కంటే ఇవాళ పట్టు అంటే తన పట్టు సాగించుకోవాలి, నేను బీజేపీలో ఉన్నా ఎక్కడున్నా రాజగోపాల్ రెడ్డి నేను గెలుస్తా అనే ఒక హామీ, ఒక ధీమాతోనే ఆయన పోటీ చేస్తున్నారు. కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి గారు పార్టీలో అంతర్గత విభేదాలు ఉన్నాయి. మరి ఆయన భాష అవన్నీ చూస్తే చాలా పేలవంగా, అంటే ప్రజలు అక్కడ సమస్య పట్ల పెద్దగా అవగాహన లేదనిపిస్తుంది. ఒకసారి ఎమ్మెల్యే చేశారు. రెండోది అక్కడ ప్రాంత సమస్యల మీద ప్రజల మీద కూడా పెద్దగా అవగాహన లేదనిపిస్తుంది. చాలా వరకు మనకు కేటీఆర్ మొన్న తన నామినేషన్ వేసే సందర్భంలో జరిగిన ర్యాలీలో ప్రజల ముందు మాట్లాడమంటే తమ్మినేని వీరభద్రాన్ని, తమ్మినేని సీతారామని రకరకాలుగా అసలు ఆ పక్కన నిలబడ్డ వాళ్ళ పేర్లు కూడా సరిగ్గా పలకలేని పరిస్థితి చూస్తున్నాం మనం. అంటే ఇవాళ డబ్బు సూట్ కేసులు ఉంటే ఎంతటి పార్టీ అయినా తమ రాజకీయ ప్రయోజనాలను పక్కన పెట్టి ఇవాళ టికెట్లు ఇస్తారని మంచి ఉదాహరణ. అందుకనే సీనియర్ లీడర్లు ఇద్దరు అసంతృప్తితో ఉన్నారు అక్కడ. ఒక ఆయన బయటకు వెళ్ళిపోయి బీజేపీలో చేరిపోబోతున్నాడు. అది బూర నర్సయ్య గౌడ్ గారు, గతంలో మాజీ ఎంపీ, సీనియర్ టీఆర్ఎస్ నాయకుడు. అట్లాగే కన్య ప్రభాకర్ కూడా వెళ్ళిపోకుండా ఆ రకమైన ఆవేదనతో ఉంటాడు కనుక మనస్ఫూర్తిగా పనిచేయలేకపోవచ్చు. చేసినా కూడా ఫలితం రాని పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే క్యాండిడేట్ ఎంపికనే సరైన విధంగా లేదు అని టీఆర్ఎస్ మీద ఆరోపణలు ఉన్నాయి, అది జరుగుతుంది కూడా. రాజగోపాల్ రెడ్డిది ఏంటంటే ఇప్పుడు అక్కడ ఎవరు గెలిచినా ప్రభుత్వాలు మారేది ఏం లేదు, కేంద్రంలో ప్రభుత్వం మారేది, రాష్ట్రంలో ప్రభుత్వం మారేది లేదు. కాకపోతే పార్టీ మారి ఒకవేళ రాజగోపాల్ రెడ్డి గెలిస్తే పార్టీ పేరు మారుతుంది, ఆయనే మనిషి. కాంగ్రెస్ గెలిస్తే పార్టీ మారదు, కానీ అభ్యర్థి మారుతారు అంతే. రేపు స్రవంతి గెలిస్తే మునుగోడు ఎమ్మెల్యే ఎవరంటారు, స్రవంతి అంటారు. అదే కనుక రాజగోపాల్ రెడ్డి గెలిస్తే మునుగోడు ఎమ్మెల్యే ఎవరు అంటే బీజేపీ ఎమ్మెల్యే అంటారు అంతే. కాంగ్రెస్ ఎమ్మెల్యే నుంచి బీజేపీ ఎమ్మెల్యే అవుతారు. ఇప్పటిదాకా ఉన్న కాంగ్రెస్ ఎమ్మెల్యే అట్లాగే ఉంటుంది. పాల్వాయి స్రవంతి కాంగ్రెస్ ఎమ్మెల్యే స్థానంలో పేరు మారుతుంది. కానీ టీఆర్ఎస్కు చావో రేవో, అంటే అధికారంలో రేపొద్దున కొనసాగాలన్నా నైతిక అర్హత ఉండాలంటే ఖచ్చితంగా అక్కడ ఆ ఎన్నికల్లో గెలవాలి. రెండోది చావో రేవో వీరికి మన కాంగ్రెస్ పార్టీ కూడా ఉంది. కాంగ్రెస్ పార్టీకి ఏంటంటే తన సొంత సీటును దక్కించుకోకపోతే ఇక కాంగ్రెస్కి భవిష్యత్తు లేదు రాష్ట్రంలో అనే ఒక భావన వస్తుంది. కానీ రాజగోపాల్ రెడ్డి గెలిస్తే రాజగోపాల్ రెడ్డి పాలన గెలిచిందా, బీజేపీ వాళ్ళని గెలిచిందా అనే దానికి రేపు కాలమే భవిష్యత్తు సమాధానం చెప్తుంది. ఏమైనా సరే ప్రజలకు మాత్రం పండుగ వాతావరణం వచ్చేసింది. దసరా అయిపోయింది, దీపావళి వస్తుంది. ఈ దీపావళి లోపు దీపావళి టపాసాలన్నీ పేలుతున్నాయి. ఒక రకంగా చెప్పాలంటే డబ్బులు వరదలాగా ప్రవహిస్తున్నాయి, అట్లాగే మద్యం కూడా వరదలాగా ప్రవహిస్తున్నది. దేశంలోనే అత్యంత ఖరీదైన ఎన్నిక, ఇంకా గట్టిగా మాట్లాడాలంటే ప్రపంచంలోనే అత్యంత ఖరీదైన ఎన్నికగా ఇది మారబోతుంది. మరి ఓటర్లు విజ్ఞతతో ఆలోచించి ఎవరికి ఓటు వేసినా సరే రేపొద్దున ఈ మొత్తం మీద రాజకీయంలో పెనుమార్పులు సంభవించే ఎన్నికగా చెప్పొచ్చు. అటు కాంగ్రెస్ పార్టీకి, ఇటు బీజేపీకి, ఇటు పక్కన టీఆర్ఎస్కి మూడు పార్టీలకు సవాలుగా మారిన ఎన్నిక. ఇవాళ పెద్ద ఎత్తున ప్రచార ఆర్భాటము, డబ్బు మద్యం పారడము, దాంతోపాటు వ్యక్తిగతంగా వ్యక్తిత్వ హననాలు, వ్యక్తిగత విమర్శలు చేసుకుంటూ పెద్ద ఎత్తున సంచలనం సృష్టిస్తుంది. కనుక ఈ ఎన్నికలో ఇంకా సరిగ్గా 14 రోజులు టైం ఉన్నది. ఇంకా నామినేషన్లు అయిపోయింది, విడ్రాయల్స్ రేపు ఎల్లుండి విడ్రాయల్స్ అయిపోతే ఇంకా 15 రోజుల టైం ఉన్నది. ఈ 15 రోజులు అనేక మార్పులు చేర్పులు జరగవచ్చు. ఇప్పటికే ఆయారం గయారంలో సంస్కృతి పెరిగింది. ఇప్పటికే స్థానిక ప్రభుత్వాల వాళ్ళు 2-3 పార్టీలు మారిన వాళ్ళు ఉన్నారు, ఇటుపక్క అటుపక్క డబ్బులు తీసుకొని. ఇప్పుడు పెద్ద నాయకుల వంతు వచ్చింది. పెద్ద నాయకులు ఎంతమంది పోతారు, ఎంతమంది ఉంటారు అనేది కాలమే సమాధానం చెప్తుంది. ఈ 15 రోజుల్లో మాత్రం రాష్ట్ర రాజకీయాల్లో పెద్ద సంచలనం ఉండబోతుందని మనం భావించవచ్చు. నమస్కారం.